తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వైకాపాకు అడ్డుగా ఉన్నారనే కారణంతోనే తన తండ్రిని వైకాపా మూకలు అతి కిరాతకంగా హత్య చేశారని పురంశెట్టి అంకులు కుమారుడు పరంజ్యోతి ఆవేదన వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా పెదగార్లపాడులో సర్పంచ్గా మూడుసార్లు గెలిచి గ్రామాభివృద్ధితో పాటు యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా అంకులు ముందుకు సాగారన్నారు. తన తండ్రి త్యాగాన్ని గుర్తించి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడం ఆయన చేసిన సేవలతో పాటు గ్రామానికి దక్కిన గౌరవంగా భావిస్తామంటున్న పరంజ్యోతితో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
పురంశెట్టి అంకుల్ పల్నాడు జిల్లా దాచేపల్లి నియోజకవర్గం పెద్దగాలపాడు చెందిన కీలక నేత. మూడుసార్లు సర్పంచ్గా చేసిన ఈ తెలుగుదేశం నేత గ్రామ అభివృద్ధికి అదేవిధంగా పార్టీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. సో దీ దీన్ని తట్టుకోలేని ప్రత్యర్థులు అయినటువంటి వైకాపా వాళ్ళు కక్షగట్టి ప్రణాళిక ప్రకారం దొంగచాటుగా అతన్ని దారుణంగా హత్య చేయడం జరిగింది. సో ఆ తర్వాత లోకేష్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా పార్టీకి అండగా నిలిచారు. రేపు ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు గారు కూడా ఈ పురంశెట్టి అంకుల్ కుటుంబాన్ని పిలవడం జరిగింది. అయితే ఈ ఆహ్వానం మేరకు ఆ కుటుంబ సభ్యులు ఎలా స్పందిస్తున్నారు, వాళ్ళ మనోగతం ఏంటో వారి మాటల్లోనే విందాం. చెప్పండి, వాళ్ళ అబ్బాయిగా మీరు అంటే మీ పురంశెట్టి అంకుల్ అనే ఆయన కీలక నేతగా ఉన్నాడు ఈ గ్రామంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ. సో అప్పుడు హత్య జరిగినప్పుడు మీకు ఎలా అనిపించింది?
హత్య జరిగినప్పుడు అంటే మాకు తట్టుకోలేనంత బాధ వచ్చింది ఫస్ట్. రెండోది ఏంటంటే ఆయన చేసిన అభివృద్ధి ఓవరాల్కి జరిగింది. మూడోది ఏంటంటే జన ఆదరణ నేతగా ఆయన చనిపోయిన రోజు లోకేష్ గారు రావటం కానీ, లేకపోతే మా సార్ యరపతినేని గారు రావటం కానీ, అంతమంది జనం రావటం కూడా మాకు చాలా గర్వంగానే ఉంది. ఎందుకంటే అంత మంచి నేతని అంత సెండ్ ఆఫ్ ఇవ్వటం కూడా అదొక గొప్పతనం. అంటే గ్రామ స్థాయిలో ఉన్న నాయకుడికి అంత ఘనమైన నివాళి ఇవ్వటం కూడా పార్టీ మాకు ఇచ్చిన మంచి గౌరవంగా మేము భావిస్తున్నాం.
గ్రామ అభివృద్ధిలో అదేవిధంగా పరిశ్రమలు రావడానికి మీ నాన్నగారు ఎంతో కృషి చేశారు. సో దీని పట్ల గ్రామంలో కానీ ప్రజల్లో కానీ ఎలాంటి స్పందన ఉంది?
ఫస్ట్ ఈ గ్రామానికి రోడ్డు లేని టైంలోనే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్పంచ్ అయిన తర్వాత తొంభై నాలుగులో అంటే తొంభై నాలుగులో యరపతినేని శ్రీనివాసరావు గారు గెలిచారు. అప్పటి నుంచి మా నాన్నగారు మంచి సవాసం మెయింటైన్ చేశారు. అదేవిధంగా రెండు వేల ఎనిమిది అంటే ఇక్కడ నిరుద్యోగ వృత్తి పెరుగుతున్నప్పుడు చెట్టినాడు వాళ్ళని ఆహ్వానించడం, అదేవిధంగా పదమూడు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు తీర్మానాలు వేయటం కానీ ఎక్కువగా అంటే నిరుద్యోగులు పెరిగే కొద్దీ ఆయన రెండు వేల పదిహేడు ఒకేసారి ముప్పై నాలుగు మంది ఉద్యోగాలు ఇప్పించడం, అదేవిధంగా శ్రీ సిమెంట్ అనే కంపెనీని కూడా ఆహ్వానించడం, ఇవన్నీ ఓవరాలాకే ఆయన్ని ఇలా చేశారు.
అంటే నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆయన మీద అనేక దాడులు కూడా గతంలో జరిగి ఉన్నాయి. ఈ నేపథ్యంలో మిమ్మల్ని కూడా రాజకీయాల్లోకి తీసుకురావడం వెనక అంటే ప్రజాసేవే లక్ష్యంగా భావించారా?
ప్రజాసేవ లక్ష్యం అని కాదండి, మేము రెండు వేల పదమూడులో ఉన్నప్పుడు మా నాన్నగారు కొన్ని సందర్భ కొన్ని కారణాల వల్ల నన్ను నువ్వు కూడా రాజకీయాల్లో రావాలని నన్ను బాగా ప్రోత్సహించారు. నా చిన్న వయసులో ఆయనతో పాటు గడిపిన సందర్భాలు చాలా తక్కువ. రెండు వేల పదమూడు నా పెళ్ళైన తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేశాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేను ఆయన గమనిస్తూనే ఉంటాను. ఆయన ప్రజలకి అంకితంగా పనిచేస్తూ వచ్చారు తప్ప ఈ కక్షా రాజకీయాలకు కానీ లేకపోతే నన్ను ఈ విధంగా చేశారు అని తిరిగి ఏ రోజు కానీ ఏ సందర్భంలో కానీ ఆయన మనసులో నుంచి లేదు. ఎందుకంటే ఆయన అంటే యరపతినేని శ్రీనివాసరావు గారితో పనిచేస్తున్నప్పుడు ఆయనకు మళ్ళీ ఆయన ఫ్యాక్షన్ రాజకీయాలు ఏ విధంగా అయితే వదిలేసి ఈ రాజకీయ ఈ రాజకీయాలకు వచ్చారో అదేవిధంగా నా తండ్రి గారు కూడా అదే విధంగా చేయాలని రెండు వేల పద్నాలుగు అధికారంలో వచ్చిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది గ్రామ అభివృద్ధి కోసం సుమారుగా రెండున్నర కోట్ల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు, దాని తర్వాత మరుగుదొడ్లు కానీ, కంపెనీ దగ్గర నుంచి ఉద్యోగాల దగ్గర అన్ని విషయాల్లో ఆయన చాలా గొప్పతనంగా వ్యవహరించారు.
నాయకులు చనిపోయినప్పుడు మద్దతు తెలపడం వేరు, అండగా ఉంటామని చెప్పడం వేరు. ఆ తర్వాత కాలక్రమంలో ఎవరెవరు దైనందిన జీవితాలు కావచ్చు, రాజకీయాల వల్ల కావచ్చు, మరుగున పడిపోతూ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు రేపు సీఎం ప్రమాణ స్వీకారోత్సవం క్రమంగా మిమ్మల్ని గుర్తుపెట్టుకున్న మరి మీ కుటుంబానికి ఆహ్వానం పంపించారు. అంటే దీన్ని చూసి అంటే ఆహ్వానం అందుకుంటున్న క్రమంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది అంకుల్ గారి కుటుంబానికి దక్కిన మంచి, అంటే అంకుల్ గారి కుటుంబానికి కాదు, ఈ గ్రామానికి దక్కిన ఒక మంచి ఒక గొప్ప అవకాశంగా, లేకపోతే ఆయన కార్యకర్తల మీద చూపిస్తున్న ప్రేమకు కానీ లేకపోతే ఇంకో విధంగా కూడా నేను మే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాం. ఎందుకంటే కార్యకర్తలకి అండగా నిలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ.
పురంశెట్టి అంకులైన అతను పూర్తిగా ప్రజాసేవ లక్ష్యంగా అనునిత్యం కూడా గ్రామాభివృద్ధికి, స్థానిక యువత, అదేవిధంగా గ్రామస్తులకు ఉపాధి కోసం అనేక పరిశ్రమలు తెచ్చేందుకు కృషి చేశారని, అన్ని రకాలుగా అతన్ని అడ్డు తొలగించే ప్రయత్నం చేసినా కానీ ఎదురు నిలిచి పోరాటం చేశారని, కానీ చివరికి ప్రాణాలు కోల్పోయారని చెప్పి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కక్షలు ప్రతి ప్రతీకారాలు వదిలిపెట్టి గ్రామం అభివృద్ధి పథంలో సాగాలని చెప్పి కూడా వారు కోరుకుంటున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.